చిత్తూరులో ముస్లిం సోదరులు, మత పెద్దలు కలిసి గాంధీ విగ్రహం వద్ద మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేయడానికి సిద్ధమైన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా చిత్తూరులో ముస్లిం సోదరులు, మత పెద్దలు కలిసి బుధవారం గాంధీ విగ్రహం వద్ద జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం నాయకులు అను, మత పెద్దలు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
మా బీజేపీ ఈరోజు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు బీజేపీ గవర్నమెంట్ చేస్తున్న ముస్లింపై అరాచకాలని. మా పూర్వీకులు ఇచ్చిన దాన ధర్మాన్ని లాక్కోవాలని చూస్తున్నారు. వాళ్ళకి ముస్లిం సొత్తు, ముస్లిం పూర్వీకులు ఇచ్చిన వక్ఫ్ బోర్డు ఆస్తులు వాళ్ళకి కావాలంటున్నారు. ఇది ఎక్కడి న్యాయం? నేను సూటి ప్రశ్న అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు కానీ ఈ బిల్లుకు మద్దతు ఇవ్వకపోయి ఉంటే ఈ బిల్లు ఈరోజు ఈ బిల్లు అమలు అయ్యేది కాదు. మీ పార్టీలోనూ ముస్లిం కార్యకర్తలు ఉన్నారు, మీకు ముస్లింలు ఓటు వేస్తారు, మీ మీ పార్టీలోనే ముస్లిం నాయకులు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏమని సమాధానం చెప్తారు మీరు? అదేవిధంగా మీరు చేస్తున్న, మీరు అప్పుడు చెప్పారు ప్రతి ఇంటి ప్రతి పిల్లోడికి, చదువుకున్న పిల్లోడికి పదహైదు వేలు ఇస్తాము, అమ్మ ఒడి ఇస్తాము, అది ఇస్తాము. అది ఎంత ఆశలు చూపించి అదే విధంగా మమ్మల్ని ఈ విషయంలో కూడా మమ్మల్ని మోసం చేశారు. ప్రతి విషయంలోనూ మీ వైఖరి ఇలాగనే ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో రెండే రెండే మాటలు అంటారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి మాట మీద నిలిచే వ్యక్తి అంటారు, చంద్రబాబు నాయుడు మాట మీద నిలవ నిలవని వ్యక్తిని అంటున్నారు. ఇంకా మీ దానికే వదిలేస్తున్నాము. ఇప్పుడైనా మీ వైఖరి మార్చుకొని మా వక్ఫ్ బోర్డు బిల్లుకి రద్దు చేయాలని కోరుకుంటున్నాం.